నారా లోకేష్ గారు రాష్ట్రంలో నిరుద్యోగ యువకులు పడే ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని వీరందరికీ ఉపాధి కల్పించాలి, కూటమి ప్రభుత్వం వచ్చాక అన్న ఒక నినాదంతో ఆయన ముందుకెళ్ళడం జరిగింది. అందులో భాగంగానే దావోస్ కానీ, యూకే కానీ, లండన్ కానీ, ఎక్కడికెక్కడ ముంబై కానీ పరిశ్రమల అధిపతులు ఎవరైతే ఉన్నారో యాజమాన్యం వారిని కలవడం, వారిని కలిసి ఎక్కడికక్కడ కార్యక్రమాలు ముందుకి కంపెనీ ఇన్వెస్ట్మెంట్ వచ్చే విధంగా మరి అహర్నిశలు శ్రమించిన వ్యక్తి నారా లోకేష్ గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఒక పట్టుదలతో, యువగళం పాదయాత్రలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న పట్టుదలతో ముందుకెళ్ళడం జరిగింది. ఈ ఐదేళ్లలో రాష్ట్రంలో యాభై లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ వచ్చే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకోకుండా కాకుండా మరి ఎప్పటికప్పుడు వారి యొక్క పర్మిషన్ పర్మిషన్లు కానివ్వండి, వారికి ఇచ్చి రాయితీలు కానివ్వండి, జీవోలు కూడా ఎక్కడికక్కడ ఇచ్చిన పరిస్థితి ఉంది. విశాఖ సమ్మిట్ అన్నది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో బిగ్ హిట్ అని చెప్పి చెప్ప చెప్పాలి. ఎంచేతంటే సుమారు నాలుగు వేల ఐదు వందల మంది పారిశ్రామికవేత్తలు వివిధ దేశాల నుంచి విశాఖపట్నం రావడం జరిగింది. పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు సమ్మిట్లో, అంటే ఆరు వందల పదహారు ఒప్పందాలు చేసుకుని ఇన్వెస్ట్మెంట్ పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు రావడం జరిగిందని చెప్పి గర్వంగా ఈ ప్రభుత్వం తెలియజేస్తా ఉంది. మరి అలాగే దీనికి ఉద్యోగ అవకాశాలు పదహారు లక్షల ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆల్రెడీ గూగుల్ కంపెనీ ఏదైతే ఉందో లక్ష కోట్ల ఇన్వెస్ట్మెంటు, అందులోనే డెబ్బై నుంచి ఎనభై వేల ఉద్యోగాలు దానికి మరి తరలివారి దగ్గర భూమి ఇవ్వడం, ఆల్రెడీ త్వరలోనే శంకుస్థాపన పనులు ప్రారంభమయ్యే విధంగా దానికి ముందుకు వెళ్తా ఉంది. అలాగే మన పిఠాపురం కొత్తపల్లి చూసుకుంటే ఎన్టీపీసీలో గ్రీన్ ఎనర్జీ నలభై ఒక వేల కోట్ల ఇన్వెస్ట్మెంటు గ్రీన్కో కంపెనీ నుంచి వచ్చే విధంగా ఉంది. కొన్ని ఇన్వెస్ట్మెంట్లు చూసుకుంటే విజయనగరం మరి ఆహార శుద్ధి పరిశ్రమలు, స్టీల్ ప్లాంటు, గోదావరి జిల్లా అక్వా పరిశ్రమలు, అమరావతి వచ్చేసరికి క్వాంటమ్ ర్యాలీ, అలాగే విశాఖను మొత్తం ఒక ఆర్థిక రాజధాని రెండో ముంబై లాగా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దే విధంగా చేయడం జరుగుతుంది. నేను ఏమంటున్నానంటే తెలుగుదేశం పార్టీలో నాయకత్వం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఆధ్వర్యంలో ఇవాళ అందరు మంత్రులు కూడా వాళ్ళకి సంబంధించిన శాఖల్లో ముఖ్యంగా ఈ ఇన్వెస్ట్మెంట్కి ముఖ్య కారకులు నారా లోకేష్ గారు. మనం రోజు చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తున్నాడు. నేను జగన్మోహన్ రెడ్డి సూటిగా అడుగుతున్నాను, ఇటువంటి సమ్మిట్ ఎప్పుడన్నా పెట్టావా? కనీసం ఒక పరిశ్రమను తీసుకొచ్చావా జగన్మోహన్ రెడ్డి గారు? కనీసం నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని ఒక ఆలోచన ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వచ్చిందా? రాలేదు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇన్వెస్టర్స్ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి టైంలో పద్నాలుగు పంతొమ్మిదిలో వచ్చారో వారందరూ కూడా వెనక్కి పారిపోవడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క టీం అంటే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వారి యొక్క హెరాస్మెంట్లు తట్టుకోలేక కియాలో సగం యూనిట్ పక్కకు పోవడం జరిగింది. అలాగే Amara Raja battery battery company Jaganmohan రెడ్డికి భయపడి పారిపోవడం జరిగింది. ఈ వేళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ఒక నమ్మకం, అదేవిధంగా లోకేష్ మీద ఉన్న లోకేష్కున్న ఒక పట్టుదల, ఇవన్నీ చూసి కంపెనీలన్నీ ముందుకు రావడం, వెంట వెంటనే వారికి ఇచ్చే రాయితీలు కూడా జీవోలు చంద్రబాబు నాయుడు గారు నిన్నే రిలీజ్ చేయడం, ఇవన్నీ కూడా శుభ పరిమాణం. అన్ని రకాలుగా కంపెనీలకి ప్రోద్బలం చేస్తూ, ఎంచేతంటే కంపెనీలు వస్తే రాష్ట్రానికి ఆదాయం ఉంటుంది ప్రతి సంవత్సరం. ఒక పక్కన సంక్షేమం నడిపించుకోవచ్చు, ఒక పక్కన అభివృద్ధి నడిపించుకోవచ్చు. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి అడ్మినిస్ట్రేటర్ అడ్మినిస్ట్రేటివ్ ఇచ్చే నాయకుడే కాకుండా విదేశీ పెట్టుబడులకి ఎంతో నమ్మకం, రాష్ట్రం తరపున ఈ ముఖ్యమంత్రి మీద ఉన్న నమ్మకం ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం ఎవరి మీద లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అతని ఆధ్వర్యంలో మన ఇండస్ట్రీ పెడితే ఇండస్ట్రీ గ్రోత్ వస్తుంది, అలాగే లాభాలు వస్తాయి, అలాగే ఆ రాష్ట్రానికి మనం ట్యాక్స్ రూపేణా కొంత మనం చేయడానికి అవకాశాలు ఉంటాయని ఒక సదుద్దేశంతో మరి ఈరోజు ఇన్వెస్టర్స్ అందరూ వచ్చారని చెప్పి తెలియజేస్తాం. ఇంతమంది రావడానికి కారణం తెర వెనక కానీ తెర ముందు కానీ నారా లోకేష్ గారు చేసిన కృషి, పట్టుదలే ఈవేళ పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి, అదేవిధంగా ఆరు వందల పదమూడు ఒప్పందాలు, పదహారు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు రాబోయే రోజుల్లో వచ్చే విధంగా కష్టపడిన వ్యక్తి, ఏదైతే యువగళంలో మాట ఇచ్చాడో ఈ నిరుద్యోగులకి మాట నిలబడుకున్న యువ నాయకుడు నారా లోకేష్ గారిని తెలియజేస్తూ ఈ సమ్మిట్ కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. వేల కోట్లు, లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వచ్చింది. ఇదివరకట్లా కాకుండా ఇన్వెస్ట్మెంట్లు కూడా మీటింగ్ ముందే ఎంఓయూలు అయ్యారు. వారికి ఇచ్చే రాయితీ రాయితీలు ఎక్కడికక్కడ జీవాలు ఇచ్చారు. దీని యొక్క నిదర్శనం చంద్రబాబు యొక్క అడ్మినిస్ట్రేషన్. చంద్రబాబు నాయుడు గారి మీద ఇన్వెస్టర్స్ వచ్చే ఇన్వెస్టర్స్ కూడా ఇంకా నమ్మకం కలిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తారు.